Friends, welcome to sadiariyaz world. ఈరోజు మీకు చూపిస్తున్న మొక్క ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ డైడ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎల్లో కలర్ రోజు చాలా ఇష్టంగా తెచ్చుకున్నాము. బట్ మనం కొన్ని రోజులకి ఏంటంటే పూలు రాకపోవడము అలాంటి ఇష్యూస్ అనేది రైస్ చేస్తున్నాం అని చెప్పారు. మాకు టెర్రస్ గార్డెన్లో చాలా గులాబీ ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ ఆ చెట్లకి ఏంటంటే ఒకసారి వచ్చిన తర్వాత మొక్కలు రావు. బట్ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ మొక్కని మట్టిలోంచి మొత్తాన్ని తీసేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ డైడ్ అయిన కానీ లేదనుకుంటే వన్ సైడ్ ఒకసారి కాచి ఆపేసిన కానీ ఏదన్నా కానీ మొత్తం తీసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ మొక్క నుండి బయటికి తీసేసి అలా తల్లి వేరు దగ్గర నుంచి రిమైనింగ్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా అవన్నీ కూడా వేర్లన్నీ కూడా ఆ రూట్ సిస్టాన్ని మొత్తం ఫస్ట్ సరి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎక్సెస్ ఉన్నాయన్నీ ముందు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ మనం అదే చేయాలి దేనికైనా కానీ. సమ్మర్ అయిపోయిన తర్వాత కూడా వర్షాలు పడుతున్న టైంలో ఇలా చేస్తే ఏంటంటే మనకి మొక్కలు అనేది నీట్గా ఫ్లవరింగ్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ ఒక బాటిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దానిలో మనము ఎటానిక్ అంటారు దీన్ని, గ్రోత్ హార్మోన్ ఫ్రెండ్స్. మనకి బయట పెస్టిసైడ్స్ షాప్స్లో దొరుకుతుంది. బట్ ఇది పెస్టిసైడ్స్ కాదు ఫ్రెండ్స్. మనము మెయిన్గా దీన్ని గ్రోత్ హార్మోన్ మాత్రమే. చక్కగా ఇది మంచిగా పూలు పూయడానికి వాటికి హెల్పింగ్ కింద మనము వేస్తున్నాం ఫ్రెండ్స్. జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని ఆ మొక్కని మొత్తాన్ని కూడా దానిలో పెట్టేయండి ఫ్రెండ్స్. మినిమము ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టేస్తే ఏమవుతుందంటే అది నీట్గా రూట్ సిస్టమ్ మొత్తం నీట్గా డెవలప్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ కొంచెం ఇసుక, నెక్స్ట్ కోకోబీట్ కొంచెము, మొత్తం నేను పాట్ మొత్తాన్ని చేంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మట్టి కొంచెము అన్నీ 2 హాఫ్ పార్ట్ తీసుకున్న తర్వాత ఒక నెక్స్ట్ వన్ ఇక్కడ నుంచి నీట్గా క్లీన్ చేసుకొని అది అంతే యాస్టీస్గా పెట్టేయండి ఫ్రెండ్స్. మొక్క మొత్తాన్ని కూడా పెట్టేసిన తర్వాత నీట్గా దాన్ని కవర్ చేసుకోండి. కొంచెం ఒత్తంది మొదల దగ్గర కొంచెం ఏంటంటే మనకి గట్టిగా ఒత్తితే ఏమవుతుందంటే ఆ ఎయిర్ అనేది పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే రూట్ సిస్టమ్ అనేది చాలా టైట్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ మనకి ఎక్కడికక్కడ కొత్త చిగుర్లు అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందాక కొంచెం ఆ వాటర్ మిగిలిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ మొత్తాన్ని మొక్క చుట్టూరా కూడా పోసేసేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది కొంచెం చాలా బలంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ ఏం చేస్తారంటే ఆఫ్టర్ 30 డేస్కి ఇది మొక్క ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రియల్గా మేము చూసింది మొక్క ఫ్రెండ్స్, జెన్యున్గా చేసిన మొక్కనే. నెక్స్ట్ వన్ ఇలా నీట్గా చిగుర్లు వచ్చేస్తుంది, ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ బడ్స్ కూడా ఉన్నాయి కదా, చాలా చాలా వరకు డెవలప్ అయిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే దీనికి నీట్గా వాటర్తో పాటుగా ఇది సీక్రెట్ ట్రిక్ ఫ్రెండ్స్. మనకి కోకా కోలా ఉంటుంది కదా, అది ఒక డబ్బాలో తీసుకొని జస్ట్ సేమ్ ఇది కూడా అంతే హాఫ్ వరకు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి అది మొత్తాన్ని కూడా వాటర్లో బాగా డైల్యూట్ చేయాలి ఫ్రెండ్స్. డైరెక్ట్గా పోయకూడదు, మొక్క ఎప్పుడు కూడా చనిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వాటర్లో డైల్యూట్ చేసుకోండి. సేమ్ ఇలాగే ఒక చిన్న నెక్స్ట్ చిన్నపిల్లలు తాగుతారు కదా, అంత చిన్న సైజు బాటిల్ మూతంతా వేసుకొని ఆ మొక్క మొదల్లో పోసే వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలుపుకొని మొక్క మొదల్లో చుట్టూరా కూడా పోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే రూట్ సిస్టమ్ మొత్తం ఉంటుంది కదా, దాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది మనకు. అలాగే ఫ్రూట్స్ ఇలాగే చేసుకోవచ్చు. గులాబీ మొక్క అనే దానికి చావు ఉండదు ఫ్రెండ్స్. కొంతమంది వేరు పురుగు అలాగ పడుతుందని చెప్పారు, బట్ ఇలాంటిది యూస్ చేసుకోవడం వల్ల చాలా బాగా మనకి మొక్క అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. మొదల దగ్గర పోసేయండి ఫ్రెండ్స్ మ్యాక్సిమం. నెక్స్ట్ వన్, ఆ తీయదనానికి ఏంటంటే చీమలు అలాంటివి పడుతూ ఉంటుంది, బట్ పెస్టిసైడ్స్ ఏమి కూడా మనకి అలా ఉండవు. మొక్క చాలా హెల్తీగా ఉంది ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఉంటుంది. Thank you for watching friends. Please subscribe and share.